జై శ్రీరామ్. గరుడ పురాణము 6వ అధ్యాయము. గరుత్మంతుడు ఆ శ్రీ మహావిష్ణువుకి ఇలా ప్రశ్నలు అడిగాడు. జనార్దన, నరకం నుంచి వచ్చిన పాపులు తల్లి గర్భంలో ఎలా ప్రవేశిస్తారు, ఎలా జన్మిస్తారు, గర్భంలో దుఃఖాలు ఎలా అనుభవిస్తారు అని గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకి అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా వివరించాడు. పూర్వకాలంలో దేవేంద్రుడు వృత్రాసురుని చంపగా అతన్ని బ్రహ్మహత్య పాతకం ఆక్రమించింది. అందుక దేవేంద్రుడు బ్రహ్మను ఆరాధించగా అతడు కరుణించి ఆ పాతకాన్ని 4 భాగాలుగా చేసి స్త్రీల రజస్సులో ఉండేలా ఏర్పాటు చేసి అంతర్హితుడయ్యాడు. అప్పటి నుంచి స్త్రీలు బహిష్టులయ్యే కాలంలో మొదటి 3 రోజులు నరకంలో నుంచి వచ్చిన పాపాత్ములకు తల్లులవుతున్నారు. ఈ పాపులు పురుషరేతకర్ణ ఆశ్రయించి పూర్వజన్మ కర్మానుసారం దేహోత్పత్తి కోసం స్త్రీల గర్భంలో ప్రవేశిస్తారు. గరుడ, గర్భంలో పిండం పెరిగే దశలు చెప్తాను విను. గర్భంలో ప్రవేశించిన ఒక రోజుకు కళ్ళెం అవుతుంది, 5 రోజులకు బుద్బుదాకారం, 10 రోజులకు రేగుపండంత ప్రమాణం, ఒక నెలకి శిరస్సు తయారవుతుంది, 2 నెలల కాలానికి భుజాలు, 3 నెలల కాలానికి గోళ్ళు, రోమాలు, చర్మం, గుహ్యంగాలు, 4 నెలల కాలానికి సప్తధాతువులు, 5 నెలల కాలానికి ఆకలి దప్పికలు, 6 నెలల కాలానికి జరాయువు మావితో కప్పబడతాడు, 7 నెలల కాలానికి జ్ఞానం కలిగి సూతి కావాతాలచే ఇటు ఇటు కదులుచు ఈ కాలంలో పరమాత్ముని ప్రార్థిస్తుంటారు. ఏమని అంటే, అశుభములను పోగొట్టును, సర్వ జగములకు ఆధారమైన ఉన్న శరణాగత వత్సులైన ఆ శ్రీపతి అయిన విష్ణువును శరణము కోరుచున్నాను. నీ మాయ వలన నా శరీరంపై భార్యాపుత్రులపై వ్యామోహము కలిగి ఉన్నాను. నేను అహంకారం, అభిమానం వీనితో సంసారంలో చిక్కుకున్నాను. నేను నా వారికై శుభశుభమైన కర్మను చేసి ఆ ఫలితంగా ఇలాంటి స్థితికి వచ్చాను. నేను చేసిన కర్మఫలంలో భాగం పొందిన భార్య మొదలైన వారు నన్ను వదిలేశారు.
నేను నా పూర్వజన్మలోని దశను మరువను. ఈ గర్భంలోంచి బయటకు వచ్చిన తర్వాత నీ పాదములను స్మరిస్తాను. ముక్తి మార్గాన్ని పొందడానికి ప్రయత్నిస్తాను. ఈ గర్భనరకంలో నుంచి బయటకు ఎప్పుడు వస్తానో తెలియదు. నీ దయ వలన నాకింతవరకు ఇట్టి జ్ఞానం కలిగింది స్వామి. బయటకు వచ్చి జన్మించి మళ్ళా ఈ సంసార బంధాలలో చిక్కుకోవాలని లేదు. జన్మించిన తర్వాత పాపకర్మలు చేయకుండా ఉండలేను. జన్మిస్తే ఈ స్థితి తప్పదు స్వామి. ఎలాగైనా మంచి పనులు చేసి సంసార బంధం నుంచి నన్ను నేను విడిపించుకోవడానికి ప్రయత్నిస్తాను స్వామి. గతంలో పూర్వజన్మల్లో భార్యాపుత్రులనే మమకారంతో చేయరాని పాపాలు చేసి ఉన్నాను. నన్ను అనుగ్రహించు. ఈ పాపాలను ఈ జన్మలోనైనా చేయకుండా ఉండేలా సద్బుద్ధి ప్రసాదించు అని వేడుకోగా 10వ నెలలో ఈ జీవుని ప్రసవమారుతం బయటికి వెళ్ళగొట్టగా భూమి మీద మలమూత్రాలలో క్రిమిలా కదులుతాడు. అప్పుడు జ్ఞానం నశించి అజ్ఞానం ఆవరిస్తుంది. అంటే ఈ లోకపు మాయ ఆ జీవుణ్ణి కమ్ముకుంటుంది అని భావం. గర్భంలో అనేక యాతనలు పొంది జన్మించి అనేక బాధలు పొందుతాడు. ఇలా బాల్యాన్ని, యవ్వనాన్ని, విపరీత భావాలని పొందుతాడు. శాస్త్రములను, సత్పురుషులను తిరస్కరించి దేవమాయకు లోబడి, ఆయా ఇంద్రియాలకు లోబడి అనేక బాధలు పడతాడు. అహంకారంతో అనేక పాపాలు చేస్తాడు. దుర్లభమైన మనుష్య జన్మ పొంది సత్కర్మలు చేయక దుష్కర్మలనే చేసి పాపాత్ముడు అవుతాడు. ఈ 5 ఇంద్రియాలను దేని నిమిత్తం వినియోగించాలని మనిషి ఆశిస్తున్నాడో దాన్ని బట్టి అతని పుణ్య పాప కార్యాలు ఉంటాయి. ఐహికంగా సుఖాలనుకుంటున్నవి నిజంగా ఆముష్మిక సాధనకు ఆటంకాలు. వీటిని జయించి భ్రమలకు లోను కాకుండా జీవితం గడుపువారికి స్వర్గం తథ్యం. బాలుడైనా, యౌవనం గలవాడైనా, వృద్ధుడైనా జరిగిపోయిన రోజుల్ని లెక్కించే యముడు ఒకడున్నాడని తెలుసుకోవడం లేదు. లోకాల్లో జనులు పుట్టి పుట్టి మరణిస్తూనే ఉన్నారు. జననం అనేది ఇతరులకు తెలియకుండా ఎలా జరిగిపోతున్నదో ఆయువు తీరిపోయాక ప్రాణం కూడా అలాగే పోతుంది. కానీ భార్యపుత్రాదులను విడిచి అందరూ చూస్తుండగానే మరణిస్తారు. లోకంలోకి తానొక్కడే ఎవరితోడూ లేకుండా ఎలా వస్తున్నాడో పోయేటప్పుడు కూడా ఎవరితోడూ లేకుండా ఒక్కడే పోతాడు.
మరణించిన వాని దేహాన్ని భూమిపై కట్టెలాగా ఉంచి బంధువులంతా హాహాకారాలతో ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు అలా ఏడవడం వల్ల ప్రయోజనం ఏమైనా ఉందా? ఏమీ ఉండదు. ఒకడు తప్పుడు సాక్ష్యం చెప్తాడు, మరొకడు తప్పుడు లెక్కలు చూపుతాడు, ఇంకొకడు చెడు త్రోవ తొక్కుతాడు. ఇలాగే కొందరు హత్యలు చేస్తారు, వావి వరసలు లేక స్త్రీ పొందు కోరుతారు. ఎన్నెన్నో పాపాలు చేసి ధనం పోగు చేసి అది చూసుకొని మురిసిపోతూ ఉంటారు. విషయ సుఖాలు, ఇంద్రియ భోగాలు బలీనమైనప్పుడు మనుషులు ఈ జన్మలో వ్యర్థంగా చెదగొట్టుకుంటూ ఉంటారు. ఇంతకంటే మూర్ఖులు ఇంకొకరు ఉండరు కదా. మనుష్య జన్మ అనేది అన్ని జన్మల కంటే దుర్లభమైనది తెలిసి అందున బ్రాహ్మణ జన్మ ఎత్తి ఆ బ్రాహ్మణత్వం నిలుపుకోక విషయశక్త చేత చెడితే అతడు తన చేతిలోని అమృత భాండాన్ని తానే జారి విడుచుకొని వెర్రివారితో సమానమవుతాడు. ఆ తరువాత వార్ధక్యాన్ని పొంది రోగాలతో బాధపడుతూ మృతి చెంది తిరిగి నరకలోకాలకు పొందుతాడు. ఇట్లాగే గతగతముల చేత పాపాత్ములు కర్మబద్ధులై నా మాయ మోహితులై ఎన్నటికీ వైరాగ్యం పొందక సంసారంలో పడి మునిగి తేలుతూ దుఃఖిస్తూ ఉంటారు. పాపులు నరకానికి వెళ్ళే విధానం వివరించబడింది. గరుడ, మరలా ఇంకేం వినగోరుతావు అని శ్రీహరి అడిగాడు. జీవుడు పిండ శరీరాకృతి పొందే విధం చెప్పమని గరుత్మంతుడు అడిగాడు. యమదూతల చేత పరిగ్రహించబడిన వాయు శరీరం గల ఆ జీవుడు కాల్చడానికి పేర్చిన చితికి 10 మూరల దూరంలో నిలిచి ఉంటాడు. అగ్నిచేత తన దేహానికి తగిలే జ్వాలల సెగకు హాహాకారాలు చేస్తాడు. ఆ జీవుడు ఏ కొద్దిపాటి పుణ్యం చేసిన వాడైతే ఈ దేహం విడవడమే మంచిది అని సంతోషిస్తాడు. శిరస్సు దహనం అయ్యేంత వరకు జీవునికి ఆ శరీరం మీద ఆశ వదలదు. అందుకే తలకు కురువి పెట్టమనే ఆచారం ఇందువల్లనే వచ్చింది. శిరస్సు మొదలు ఏవత్ దేహం కాలి భస్మమైన పిదప జీవునికి పిండ శరీరం ఏర్పడుతుంది. ఇది ఎలా అంటే, పుత్రుడు మొదటి దినం అపరకర్మ చేసే రోజున వేసే పిండం వల్ల శిరస్సు, రెండో రోజు వేసే పిండం వల్ల కంఠం, భుజాలు, మూడో నాటి పిండం చేత వక్షం, నాలుగవ నాటి పిండం వలన పొట్ట, ఐదవ నాటి పిండం వల్ల బొడ్డు, ఆరో నాడు పెట్టే పిండం వల్ల పిరుదులు, ఏడో నాటి పిండం వల్ల చేత గుహ్యవాయులు, ఎనిమిదవ పిండం వల్ల పెట్టే పిండం వల్ల తొడలు, 9వ నాటి పిండం వల్ల కాళ్ళు కలిగి 10వ నాటి పిండం వల్ల పూర్తి శరీరం అంతా ఏర్పడుతుంది. జీవుడు చావడానికి పూర్వం తాను భార్య పిల్లలతో ఉన్నటువంటి ఇంటికి వచ్చి లోపలికి పోలేక ఆకలి దప్పుల చేత వ్యధ చెందుతూ వచ్చే పోయే వాళ్ళని చూస్తూ ఆ ఇంటి వాకిట్లోనే నిలిచిపోతాడు. ఆ పిదప ఆ జీవుడు 11వ రోజు 12వ రోజు తన పుత్రుని చేత బ్రాహ్మణులకు ఇవ్వబడిన దానిని భుజించడం ద్వారా ఆకలి దప్పికలు తీర్చుకుంటాడు. తిరిగి 13వ రోజున యమభటులు లాగుతూ ఈడ్చుకొని పోతుంటే తన వాళ్ళని వదిలి రాలేక ఏడ్చుకుంటూ మొత్తుకుంటూ యమలోకం చేరుతాడు. గరుత్మంతుడు ఆ స్వామిని చూసి, స్వామి, ప్రేత జన్మం పొందినవారు దాని నుంచి ఎలా విముక్తులవుతారు? ఎవరినైనా కానీ ప్రేతం ఎంతకాలం పీడిస్తుంది? ఈ పీడన నివారణం గురించి ఏం చేయవలసి ఉంటుంది? సవిస్తరంగా నాకు తెలియజేయవలసింది అని ప్రార్థించాడు. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రేతము అంటే దెయ్యము అని అర్థం. మనం అనుకుంటున్నాం కదా దెయ్యం, భూతం, పిశాచి అని. ఈ ప్రేత జన్మం అంటే అలాంటిదన్నమాట. అయితే అప్పుడు శ్రీ శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తున్నాడు, గరుడ, ప్రేత జన్మం పొందినవాడు తన కులానికి చెందిన లేదా తమ వంశానికి చెందిన వారిని బాధించిన లేక వారికి స్వప్నంలో కనిపించిన ఆ విషయాన్ని పెద్దలకు తెలియపరచాలి. వారు విధించిన ప్రకారం చింతన కలిగి ప్రవర్తించాలి. మామిడి, కొబ్బరి, పనస వంటి ఫల వృక్షాలు, చంపకం, అశ్వత్థం వంటి మహావృక్షాలు, రకరకాల పూల చెట్లు పెంచాలి. బ్రాహ్మణులకు భూరిదానాలు చేయాలి. పశువుల మందలు విస్తారంగా మేయడానికి అనుగుణంగా కొంత భూమిలో పచ్చిక బాయల్లో విడవాలి. నీటి కోసం బావులు, చెరువులు తవ్వించాలి. గంగా నది వంటి పుణ్యతీర్థాల్లో స్నానం చేసి దాన ధర్మాలు చేయాలి. ప్రేత జన్ముని దోషకారణంగా ఎవరికైనా ఇటువంటి ధర్మ కార్యాల మీద ఆసక్తి జనించకపోయినా, ధర్మ కార్యాచరణ జరపకపోయినా కష్ట నష్టాలు వృద్ధి అవుతాయి. ఇంతటితో ఈ గరుడ పురాణంలోని 6వ అధ్యాయము పూర్తయినది. జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ.